సినీనటుడు పోసాని కృష్ణమురళికి బెయిల్ మంజూరు. కర్నూలు మొదటి అదనపు junior civil judge court Posani bail మంజూరు చేసింది. బెయిల్ పిటిషన్పై ఐదు రోజులుగా జరిగిన వాదనలు విన్న అనంతరం షూరిటీ కింద ఇరవై వేల పూచికత్తుతో ఇద్దరు జామీను ఇవ్వాలని కోర్టు షరతు విధించింది.
ఏ కదిలేదు ఎవరు బాబు? నాన్న కదిలేదు.
సార్ కొద్దిగా కదలకండి. దూరం దూరం కదిలిస్తున్నావు సార్. అన్నా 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 కదిలిస్తున్నావునా?
ఉన్నాడు కింద వినయ్ వినయ్ ఉన్నాడు కదా.
కింద ఉన్నాడు కదా.
వచ్చే తర్వాత నేను తీసుకో వెళ్ళిపోయి తీస్తాను.
చెప్పండి.
Sir okay. మా
హలో.
కర్నూలు జిల్లా K U Bhavanipuram police station అర్ధరాత్రి. తొందరగా పెట్టి చాలు.
Okay sir.
Posani కృష్ణమురళిపై రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము పదిహేడు అక్రమ కేసులు బనాయించడం జరిగింది. అందులో భాగంగా ఆదోని త్రీ టౌన్ పోలీసు వారు crime number one nineteen by twenty four కింద కేసు నమోదు చేయడం జరిగింది. అయితే ఈ యొక్క ఆదోని త్రీ టౌన్ పోలీసు వారు ఈ నెల నాలుగవ తారీఖున పోసాని కృష్ణమురళి గారిని పీటీ వారెంట్పై తీసుకొని రావడం, అదేవిధంగా కోర్టు వారు రిమాండ్ విధించడం జరిగింది. తర్వాత ఈ యొక్క పోలీసు వారు కస్టడీకి ఇవ్వని పిటిషన్ వేయడం జరిగింది. నిన్నటి దినము కోర్టు వారు ఆ యొక్క కస్టడీ పిటిషన్ను డిస్మిస్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు పోసాని కృష్ణమురళి గారికి గౌరవ కోర్టు వారు ఎలాంటి షరతులు విధించకుండా.